Hi friends, hello welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. అందరు బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈరోజు కొంచెం కొత్తగా వెరైటీగా ఆలు టమాటా కర్రీ ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తాను. మీరు నా ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ను సపోర్ట్ చేయండి. ఇక్కడ ముందుగానే ఒక హాఫ్ కేజీ బంగాళదుంపలను అయితే తీసుకున్నాను. వాటిని తొక్క పీల్ చేసుకొని సాల్ట్ వాటర్ వేసుకొని పెట్టుకున్నాను. ఇక్కడ స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని అందులోకి టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుందండి. ఇక్కడ ఆయిల్ వేడైన తర్వాత అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, కొద్దిగా మసాలా దినుసులు వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత అందులోకి కొంచెం పుదీనా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ ముందుగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలను వేసుకొని వాటిని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడైతే మనం ఒకసారి కలుపుకొని కొద్దిగా సేపు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇక్కడైతే చూడండి, ఆలు అయితే మగ్గిపోయింది. మగ్గిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, తగినంత కారం, తగినంత సాల్ట్ వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకొని కొద్దిగా సేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇక్కడ ఆలు అయితే మంచి టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఒకసారి కలుపుకొని మరి కొంచెం సేపు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇక్కడైతే టమాటాలు అయితే నేను కట్ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. వేసిన తర్వాత ఇలా మగ్గించుకున్నాను. ఇవి మగ్గిన తర్వాత నేను ఒక ఐదు పెద్ద సైజు టమాటాలను అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ ముక్కలను అయితే ఇప్పుడు యాడ్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకొని మరి కొంచెం సేపు మూత పెట్టి మగ్గించుకుందాం. ఈ టమాటాలు అయితే మంచిగా మగ్గిపోవాలండి. ఎందుకంటే టమాటా ఎంత మంచి మగ్గితే కర్రీ అంత టేస్టీగా ఉంటుంది. కొంచెం కర్రీ అయితే లిక్విడ్ లాగా ఉంటుందండి. ఇది రోటీ, రైస్, చపాతీ, పూరీలోకి దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు అయితే నేను పూరీలోకి అయితే ఈ కర్రీ చేశాను. అలాగే మధ్యాహ్నంకి రైస్లో కూడా ఇదే కర్రీ సరిపోతుంది. ఇప్పుడైతే మరి కొంచెం సేపు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇక్కడైతే టమాటాలు మొత్తం మగ్గిపోయాయి కదా. ఇప్పుడైతే ఒక్కసారి కలుపుకొని ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇలా పిండి పదార్థం కాబట్టి ఆలు మధ్యాహ్నానికి అయితే ఇది టైట్గా అయిపోతుందండి కర్రీ. కొంచెం వాటర్ వేసుకున్నాం అనుకోండి, ఇలా కొంచెం లూజ్గా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఈ సమ్మర్లో ఇప్పుడైతే ఒక్కసారి కలుపుకొని మరి కొంచెం సేపు మూత పెట్టి మగ్గించుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే కర్రీ అయితే ఉడికిపోయింది. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.